Hello
Black tiger.
ఒరేయ్ బ్లాక్ టైగర్స్, మిమ్మల్ని నవిలి మింగడానికి నేను ఒక జంతువుని తయారు చేశాను. ఆ జంతువు చేతిలో మీరు చావడానికి ఎంతో కాలం పట్టదు. ఆ జంతువు పేరేమిటో తెలుసా? ఇప్పటికే డెబ్బై మర్డర్లు చేసిన కరీం భయ్యా.
రా బాబు.
కరీం భయ్యా వాడెవడు?
వాడా రోజుకు పదిహేను పీకలు కోస్తే గాని నిద్రపోడు. వాడిని వదిలేరు మన మీదకి, వాడికి అంట పెడితే మన మ్యాటర్ ఫినిష్.
ఇదెక్కడి గొడవరా బాబు? డైనింగ్ టేబుల్ దగ్గర అత్తి తినేస్తోంది, ఫోన్ లో వీడు తినేస్తున్నాడు, రోడ్డు మీద తినడానికి ఇంకొక
బాబు.
అయ్య బాబు,
ముష్టి అడిగితే పారిపోతారండి బాబు.
ఏమయ్యా చూడటం అయిందా?
అయిపోయింది సార్.
ఎంతేమంటావు?
ఏదో మీ ఇష్టం వచ్చింది సార్. Thanks sir.
ఏమిటి వీడు మా మార్తాండుడే?
నువ్వు లేకపోయేసరికి ఉగ్రమార్తాండు మనిషి అయ్యాడు.
ఏ కారు ఎవరు తోడమన్నారా? ఏదో ఉద్యోగం లేక.
ఉద్యోగం లేకపోతే కారు తోడమన్నారా? బాబా
ఆగు.
Sorry sir.
ఇప్పుడే మీ ఇంట్లో ఉన్న బళ్ళని పట్టాలెక్కుతున్నాయి, మధ్యలో నువ్వు దూరావు, కథ మొదటికి వస్తుంది.
రాంబాబు, రాంబాబు.
ఏయ్ ఆగు. రాంబాబు రాంబాబు అంటూ బెడ్రూమ్ లోకి వచ్చేస్తావేంటి? సిగ్గులేదు?
రాంబాబు దగ్గర నాకు సిగ్గని చెప్పు. అయినా మా ఇద్దరికి ఏ రూమ్ అయినా ఒకటే.
ఏయ్ లెగ్గు.
ఎండలో తిరిగొచ్చాను, కాసేపు పడుకొని.
నీలాంటి ఆడదాన్ని చూస్తున్నందుకు ఒక ఆడదానిగా నాకు సిగ్గేస్తుంది. అవును, లేచిన దగ్గర నుంచి ఇరవై నాలుగు గంటలు రాంబాబు అని తిరగాల? ఇలా పరాయి వాళ్ళతో తిరగకపోతే ఎవరైనా కట్టుకోకూడదు?
చూడమ్మా, వయసులో ఉన్న పిల్లవి నువ్వు నన్నలా అనుకోవడంలో తప్పులేదు. నువ్వే కాదు, రోజుకిద్దరు మగాళ్ళైనా సరే నన్ను వస్తావా అని బజార్లో అడుగుతుంటారు తెలుసా? వాళ్ళదేం తప్పులేదు, ముందు వెనక నాకెవరూ లేరు కదా, అందుకే నేనంటే అంతలోకువా. కానీ నన్ను అలా చూడని ఒకే ఒక్క మనిషి ఈ ప్రపంచంలో ఎవరో తెలుసా? రాంబాబు. అతనితో కూర్చొని మాట్లాడుతుంటే నాకు చాలా సరదాగా ఉంటుంది. నాకు ఎప్పుడైనా ఏడుపు వచ్చిందనుకో, అతని పక్కన కూర్చుంటే ఓదార్పుగా ఉంటుంది. ఒక మంచి మనిషి తోడున్నాడన్న ధైర్యం ఉంటుంది. అందుకేనమ్మా నాకే కష్టం వచ్చినా అతనితో చెప్పుకోవడానికి వస్తాను. అంతేగాని అదేమిటమ్మా, ఓ ఆడది మగడు కలిస్తే ఆ పనికైనా ఏమిటి కొడతా. నన్ను పెళ్లి చేసుకోమని అడిగావు కదా పిచ్చిదానా, నేను పెళ్లి కాకుండానే విధానయ్యాను.
అదేమిటి?
మరి అదే కదా, ఓ పెద్ద రైటర్ ఉన్నాడు విశ్వామిత్ర అని, నీకు తెలుసా?
అవును, అతను నాకు అభిమాన రైటరే.
ఆ ఆయనంటే నాకు అభిమానమే. ఆయన్ని ప్రేమించాను, ఆయనంటే నాకు చాలా ఇష్టం. ఆయన పుస్తకాలంటే ఇంకా ఇష్టం. అందుకే ఆయన్ని ఏం చేసినా కాదనలేకపోయాను. పెళ్లి కాకుండానే నేను తల్లినయ్యాను. ఇంతలో చూసావా పాపం దేవుడేం చేశాడు? ఆయనకి ఒక లక్షాధికారి ఇరవై లక్షల కట్నం ఇచ్చి వాళ్ళ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తానన్నట్ట. వాళ్ళ అమ్మా నాన్న ఆ అమ్మాయిని చేసుకుని పట్టుబట్టారట. అందుకని ఆయన నా దగ్గరకు వచ్చి నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, నిన్ను ఉంచుకుంటానే అన్నాడు. నేనెందుకు చెప్పండి బాబు, ఆ పిల్ల జీవితంలో అడ్డు బాగుంటుందా ఏమండి?
అందుకే నేను ఆయన అడిగాను, మీది న్యాయమే, కానీ నేను ఒక మాట అడుగుతాను, మీరు ఒప్పుకుంటారా అని. నేను మాత్రం మీకు అడ్డురాను, మీరు ఆ అమ్మాయిని చేసుకోండి, కానీ మీరు చచ్చిపోయినట్టు నేను బొట్టు చెరిపేసుకుంటాను అన్నాను. అందుకు ఆయన ఏమన్నాడో తెలుసా? అది తప్పు, చీచి, నువ్వు చెరుపుకోకూడదు, నేనే చెరిపేస్తానని చెరిపేసి వంద రూపాయలు ఖర్చులకని ఇచ్చారు. ఆ విషయం మా అమ్మ నాన్న వాళ్ళకి చెప్పాను. వాళ్ళిద్దరూ గోదట్లో పడి చచ్చిపోయారు. అదృష్టవంతులు కదండి. కానీ ఒక్కటి మాత్రం నిజమండి, మొగాడు ఆడదాన్ని మోసం చేసినా ఆడది మొగాడిని కించపరచదండి. అందుకే ఆయన ఇచ్చిన వంద రూపాయలతోనే ఈ పుస్తకాలు కొట్టి పెట్టుకున్నానండి. ఆయన రాసిన పుస్తకాలే అమ్ముతానండి, ఇంకెవరి పుస్తకాలు అమ్మను. బాగుంది కదూ? చూసారా, ఇవన్నీ విశ్వామిత్ర రాసినవే. ఆడదే ఆదర్శం, స్త్రీయే దేవత, ఆడది కన్నీళ్లు కార్చకూడదు, ఇవన్నీ విశ్వామిత్ర రాసినవే. పుస్తకాలు బాగా రాస్తారు కదండి.
ఏదో పొరపాటున అన్నాను, అపార్థం చేసుకోకు. I'm sorry.
ఎందుకు సారీ? కొడతా. ఇంత జరిగినా నిన్నెప్పుడూ నవ్వుతూ ఎందుకుంటారో తెలుసా?
ఎందుకు?
మీ రాంబాబు నాకు ఫ్రెండ్ అయినందుకు. వస్తాను.
అలాగే.
హలో చుంచు,
హాయ్ చెంచు, ఎప్పుడొచ్చావు?
నేను నీకేదో మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అనుకుంటే నువ్వే చూసుకున్నావు అన్నమాట. ఆ అది సరే గాని నాకు చిన్న ప్రాబ్లం వచ్చింది. నేను లైసెన్స్ లేకుండా పుస్తకాలు అమ్మకూడదని మున్సిపాలిటీ వాళ్ళు అడ్డం పెట్టారు. మొన్న కాంట్రాక్టర్ ఇంటికి వెళ్తే చేయి పట్టుకున్నాడు, చెల్లును కొట్టాను. అందుకే వాడు ఇలా చేశాడు. నన్నేం చేయమంటావు చెప్పు, కొంచెం విషయం మాట్లాడి పెట్టావు.
నేను చూస్తానుగా, నువ్వు వెళ్ళు.
చూడు, పెళ్ళయ్యేదాకా కొంచెం దూరంగా ఉండండి. అసలే నువ్వు తొందర మనిషివి. ఉంటాను, ఉంటా.
ఎక్కడికి వెళ్తున్నావు?
నీకు వండి పెట్టాలిగా తిండి, అందుకోసం. అరే అన్నీ రెడీగా ఉన్నాయే. ఆహా, మా విష్ణుమూర్తి చేత వండించావన్నమాట.
కాదు, నేనే ఉండాను.
నువ్వా?
ఏ, నేను ఆడపిల్ల కాదా?
నువ్వు ఆడపిల్లవే ఇదెప్పటి నుంచి?
నిన్నటి నుంచి.
అమ్మా తల్లి, నువ్వు గొప్పింటి ఆడపిల్లవే. మేం చేసిన పనే వెధవ పని. చిలికి చిలికి గాలిబానైంది. ఇంకెప్పుడూ ఇలాంటి పనులు చేయక, ఓకేనా?
ఏమిటి, కారం ఉప్పు ఎక్కువగా ఉందా?
ఏవి ఎంతెంత ఉండాలో అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
పుస్తకం చూసి ఉండాను, ఏం బాగలేదా?
బ్రహ్మాండంగా ఉంది. పుస్తకం రాసిన వాళ్ళు కూడా ఇంత బాగా చేయలేరు.
ఇత్తనండి.
అక్కడికి వెళ్ళి తింటాను.
అరే కరీంబాయ్, ఆ పాపు జర లిఫ్ట్.
అరే ఎస్ఐ సాబ్, ఏమైంది బండికి?
అరే ఒకరు తానికి పోవాలి కరీంబాయ్, దీని తల్లి గాడి ఖరాబ్ అయింది. ఎట్లా నడుస్తాంది దందా?
అరే ఏం చెప్పమంటారు ఎస్ఐ సాబ్, దాదాగిరి గుండాగిరి ఏమీ వర్కౌట్ అవటం లేదు. అందుకనే ఈసారి ఎమ్మెల్యే అవుదాం అనుకుంటున్నాను. అది సరే కానీ సాబ్, ఇప్పుడు మిమ్మల్ని ఎక్కించుకొని నేను మోటార్ సైకిల్ మీద తిరుగుతుంటే చూసే జనం మన ఇద్దరి మధ్యలో ఏదో ప్లగ్ ఉందనుకోరు.
ఏ ఊరుకో కరీంబాయ్, ఈ దునియాలో గోండాలెవలు పోలీసులు ఎవలు? నే కపిల్ దేవ్ లెక్క క్రికెటర్ అవుదాం అనుకున్నా, నడిచిందా? ఆడి క్యాచీలు పడుతుండు, నేను దొంగలు పడుతున్నా. పుట్టకతో నువ్వు గోండాగా పుట్టినావా, నేను పోలీసునిగా పోతానా? అయినా నేను మఫ్టీలోనే ఉన్నా కదా, మంచిగానే నడుస్తుంది లేప్ప.
ఓ
ఏ విష్ణు టైర్
క్యాజీ కరీం భాయ్, ఏంటి ఎలా వచ్చావు?
ఎస్ఐ గారిని దింపోదామని.
Good morning sir.
నేను యాను చూసినట్టున్నదే.
విష్ణుమూర్తి అని కొన్నాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో పనిచేశాను.
ఏ టైర్, నీతో ఒక విషయం మాట్లాడాలరా.
మ్యాటర్ ఏంటి?
అరే చెప్తారా బాయ్?
ఏంది వీళ్ళ దోస్తానా?
ఆ మరేం లేదు, దుగ్గిరాల కేశవరావు అని ఎక్స్ మినిస్టర్ తెలిసే ఉంటది.
విన్నాను.
వాడి కూతుర్ని
అయ్యో అసలు బగరీం భాయ్ జరిగింది ఏంటంటే మొన్న.
అసలు విషయం ఏంటంటే వాడి కూతుర్ని ఎవరో లుత్సానా కొడుకులు ఎత్తుకుపోయారు.
ఓహో, మ్యాటర్ అలా తిరిగిందా? చెప్పు.
నువ్వు ఇటు అటు తిరుగుతుంటావు కదా, నీ కళ్ళల్లో పడితే విషయం నాకు జారై. రెండు పీకలకి పెద్ద భజన ఒప్పుకున్నా వాటా నీ కొడతా.
అలాగే.
అరే నువ్వు అడుగుతావేంటి బాయ్?
దాదాలన్నా రక్తపాతం అన్నా నా ఒంటికి పడదు కదా, మీకంటే అది వృత్తి.
ఓ మా వృత్తిలో కూడా తేడాలు వచ్చేసినాయి బాయ్. కత్తుల్లో కూడా కల్తీ వచ్చేసింది ఈ మధ్య. చిన్నప్పుడైతే ఒకేటికి ఒక పీక దిగేది, ఇప్పుడు పదేట్లేసినా ఒక పీక దిగట్లేదు.
బాధపడాల్సిన మ్యాటరే.
కాస్త జాగ్రత్తగా కనిపెడుతుండు ఇన్స్పెక్టర్ సాబ్.
ఆ దీని తల్లి ఏంది ఇది?
వస్తా.
దుర్యోధనుడు తారీఫు చేసిన మయసభ లెక్క జబర్దస్త్ ఉన్నది. ఎవరిది బంగ్లా?
మనోళ్ళదే, కూర్చోండి.
మా తల్లి కింద ఇన్స్పెక్టర్ ఉన్నాడు, నిన్ను చూశాడంటే కొంప మునుగుతుంది.
ఏ నా ఇష్టం, నన్ను ఎవరు ఆపలేరు. వెళ్తాను, ఆయనతో మాట్లాడతాను.
ప్లీజ్ తల్లి, నేను చెప్పేది విను.
వినను,
అయ్యో కింద ఇన్స్పెక్టర్ ఉన్నాడు, పైకి పద.
విన్ను.
ఏంది అయ్యాగా సప్పుడు? పైన ఫైరింగ్ ఇట్ అవుతుందా ఏంది?
లేదండి, ladies gents indoor games.
Ladies gents indoor గేమ్సా? దానికి ఎంత సప్పుడు అవుతుందా అని? ఓరి
Good morning sir.
ఓరి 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 ఓ రాంబాబు, యాడికి పోయినవయ్యా? ఇవాళ రేపు బిల్కుల్ కండ్ల పడతలేవు.
ఏం చేయమంటారండి, అన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్.
జర మీ ఓనరు పాలి గలవమని లొల్లి చేస్తుండు. దీని తల్లి కొత్త బంగ్లాకి వచ్చినావు కదా, దావత్ గీవత్ వైను గిట్ట ఏమీ లేదా?
ఎస్ఐ గారు వైన్ తీసుకుంటారా?
డ్యూటీలో లేను కదా, నడుస్తుంది. రాంబాబు ఎవలేవే?
బోల్
పూరా మామలా సమజ్ గయా. అమ్మ విష్ణుమూర్తి, దీని తల్లి నువ్వు చిన్నోనివి కాదు.
తీసుకోండి.
వీళ్ళు తాగరా మళ్ళా?
వాళ్ళకి తులసి తీర్థం తప్ప ఏమీ పడదు.
అగోని అవ్వ, వైన్ కూడా తాగరా అనే? దీని ఆడోళ్ళు తాగే డ్రింకు. విష్ణుమూర్తి దానంతా టీవీ పెట్టు, ఖుషామత్ చేద్దాం.
ఇతని పేరు తిక్కా వెంకటరమణ, వయసు ఇరవై రెండు సంవత్సరాలు. మతి స్థిమితం లేక ఇంట్లోంచి పారిపోయాడు. ఇతని ఆచూకీ తెలిసిన వారు తిక్కా శంకరయ్య, పెంటపాడు అనే చిరునామాకి తెలియజేయకోరుచున్నారు.
చేచే ఎంత పిచ్చి అయితే మాత్రం కొంపొదిలి పారిపోవడం వాడు ఎర్రమొండ కొడుకు.
ఈయన పేరు వాయువేగుల విష్ణుమూర్తి, వయసు నలభై సంవత్సరాలు. వారం రోజుల క్రితం ఇంటి నుండి వెళ్లిపోయారు.
గదేంద్రయ్య పని చేసినావు, దమాక్ ఖరాబ్ అయిందా?
ఏం లేదు, చేతికి స్విచ్ తగిలింది.
పెట్ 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 ప్రోగ్రామ్ మంచిగా వస్తుంది.
అఖిల భారత సీమ పందుల కార్యక్రమాన్ని కూర్మావతారం గారు సమర్పించారు.
ఎప్పుడు చూడు పందుల పెంచుడు, గోబర్ గ్యాసు, గిది తప్ప వేరే ముచ్చటే లేదు. బంజయ్ బంజయ్ దీని తల్లి.
అవును దస్తగిరానా, ఈ టీవీ స్టేషన్ లో కన్నా మీ పోలీస్ స్టేషన్ లోనే మంచి ఎంటర్టైన్మెంట్ గా ఉంటది అనుకుంటాను. మంచి రేపులు, సెక్స్, ఏ క్లాస్ బ్లూ ఫిల్మ్.
అగో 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 నీ తల్లి డిపార్ట్మెంట్ మీనే జోకులేస్తావు. రాంబాబు వస్తా, చెల్లి వస్తా, అన్న వస్తా. ఆ ఆంజనేయులు ఒకటే పరేషాన్ అవుతుండు, జర హోటల్ వరకు పోయి రారాదు భయ్యా.
అలాగే.
ఈ ఇన్స్పెక్టర్ గారిని గేటు దాకా సాగనంపస్తా.
అమ్మయ్యా.
ఏంటి అలా చూస్తున్నావు?
ఏం లేదు, నువ్వు కట్టడం వల్ల ఈ చీర కందం వచ్చిందా లేక ఈ చీర వల్ల నీ కందం వచ్చిందా అని చూస్తున్నాను.
నీ వల్ల నాకు దరిద్రం వచ్చింది, పోలీసులు కనపడింది. ఆలస్యం చేస్తే మా డాడీ సిఆర్పి వాళ్ళని కూడా దింపుతారు. I want money, get it at once.
కవిత్వమా? కవిత్వం నా మహానికి కవిత్వం.
మా ఆయన గురించి తెలియని వారంటూ ఎవరూ లేరు. పెద్ద పెద్ద మంత్రులకే సలహాలు ఇస్తూ ఉంటారు. మంత్రుల గురించి ముఖ్యమంత్రికే సలహాలు ఇస్తూ ఉంటారు. ఇంతకు ముందు ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేయించింది నేనే. అలాంటి ఆయన వారం రోజుల నుంచి కనిపించడం లేదు.
అబ్బా, ఇంతకీ ఆయన పేరేంటమ్మా?
బాగుంది, రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుంది అన్నాడట. ఆయన పేరు విష్ణుమూర్తి. రాస్కా.
ఏందా లొల్లి? ఇది పోలీస్ స్టేషనా రైల్వే స్టేషనా? ఏమయ్యా జర సిగరెట్ ఒకటి అందుకో. ఏమైందమ్మా?
మా ఆయన వారం రోజుల నుంచి కనపట్టం లేదండి. ఇదిగో ఫోటో.
పోనీ తీరాదు, నాలుగు దినాలు మంచిగా గాలి తిని వస్తాడు. చూడనీకైతే దేశముదురు లెక్క గుర్తుండు. అరే వీణ్ణేడో చూసినా?
టీవీలో కూడా ఫోటో ఇచ్చాను.
ఏ నే టీవీలో చూడలే. ఆ వీణ్ణి కలిసిన.
ఎక్కడున్నారో చెప్పండి, నేనే ఆయన భార్యని.
ఏంది నగరాలు చేస్తున్నావా తేరి? ఈయన్ని చూసినా ఈయన పెండ్లాన్ని చూసినా పాపంగా ఆమె నాకు హాఫ్ బాటిల్ వైన్ కూడా ఇచ్చింది. ఎంత పోలీసు అయితే మాత్రం గప్పుడే మరుస్తానా అని.
లేదు సార్, అది అబద్ధం.
ఏ ఏంది వాళ్ళ ఫ్యామిలీలో పుల్ల పెట్టనీకి చూస్తున్నావా? పొక్కలో పడేస్తా. అరే ఎడ్డు జర హుషారుగా ఉండాలి, డేంజరస్ ఆడదాని లెక్కున్నది.
లేదండి, నేను చెప్పేది నిజం. మీకు దండం పెడతాను, ఆయన అడ్రస్ ఇవ్వండి.
మంచిది ఇస్తా, కానీ ఏదన్నా గడబడ గిట్ట అయ్యిందో ఇద్దరిని బొక్కలేసి పొక్కలు పడేస్తా.
హలో, చూడండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, నేను చూసుకుంటాను. ప్లీజ్ ఈ విషయంలో మీరు చాలా ఇంట్రెస్ట్ తీసుకోవాలి. నేను చెప్పానుగా, ఈ సంగతి ముఖ్యంగా అతనికి తెలియకూడదు. ఓకే?
ఎవరికి ఫోను?
నీకెందుకు
నువ్వు ఇక్కడున్న విషయం ఎవరికి తెలియకూడదు నీకు తెలుసుగా. పోనీ విష్ణు ఎలాగ ఇక్కడ లేడు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
మరి నీ చెల్లి ఆపరేషన్? నీకు నా వల్ల డబ్బు రావాలి, గుర్తుంచుకో.
అమ్మా, పుస్తకం తర్వాత చదువుకోవచ్చు చూడు. ఒక డేంజరస్ లేడీ క్యారెక్టర్ ఇప్పుడే రిక్షా దిగింది, ఆ మ్యాటర్ చూడు.
ఎవరావిడ? బోల్.
ఓ మహాపతివ్రత, గొప్ప శీలవతి, రోజుకు రెండు సార్లు మొగుడు కాల్చూ తింటుంది.
నీకేమవుతుంది?
సిగ్గు విడిచి చెప్పుకోవాలంటే పెళ్ళాం. నువ్వు ఆ మ్యాటర్ సరిగ్గా డీల్ చేయకపోతే కొంప కొల్లేరైపోతుంది చూడు.
ఎవరు ఇంట్లో? ఎవతివే నువ్వు? ఎన్ని గుండెలే నీకు? నా మొగుడిని వల్ల వేసుకుని నా సంసారాల్లో నిప్పులు పోస్తావా? నీ జిమ్మడిపోను.
ఏ, అసలు నువ్వెవరు? నీ మొగుడెవరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? బోల్.
మా ఆయనే తెలియదా నీకు? వాయువేకుల విష్ణుమూర్తి అంటే ఈ పరగణ అంతా తెలుసు. ఆయనకి తెలియని వృత్తి లేదు, ఆయన వెళ్ళని ఆఫీసు లేదు, ఆయన పెట్టని సంతకం లేదు. మినిస్టర్లంతా ఆయనతో ఫోటోలు దిగేవారు తెలుసా? చెయ్యెత్తు మనిషి, చక్కటి బొద్దింక మీసాలు, నున్నటి క్రాఫు. ఏమిటి ఆయనలాగే ఉన్నారు? ఆయనే ఏమండి? అమ్మా నామతి మండ, దేన్ని చూసినా ఆయనలాగే కనపడుతుంది.
కాదు, నీలాంటి వాళ్ళకి కళ్ళు బయర్లు కమ్మి కనపడ్డా కనపడినట్టే ఉంటుంది.
ఏమిటే కవిత్వం మాట్లాడుతున్నావు? ఆయన వయస్సేంటి, నీ వయస్సేంటి? ఆయనతో నీకేమిటే సంబంధం? సిగ్గులేందానా?
ఎందుకు సిగ్గు? నేను ఆయన కూతుర్ని, ఆయన నాకు బాబాయ్.
బాబాయా? మరి చెప్పలేదే ఇందాకటి నుంచి.
నువ్వు చెప్పనిస్తేగా. అసలు ఆయన మీద నీకు ఏం హక్కుందనొచ్చావు? ఆయన నీ దగ్గర ఉన్నప్పుడు ఆయనకి మనశ్శాంతి లేకుండా చేశావు. ఆయన మీరంతా కాకుల్లా పొడుచూ తిన్నారు. ఇప్పుడు శోకండాలు పెట్టి లాభం లేదు. అతను కాబట్టి ఇంకా సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా బతుకున్నాడు. ఇంకొకరైతే ఏ రైలు కిందో గోదాట్లోనో పడి చచ్చేవాడు.
అయ్యయ్యో, అంత మాట అనకమ్మా. ఆయన ఎక్కడున్నా వెయ్యేళ్లు చల్లగా ఉండాలి. నా మంగళసూత్రం కలకాలం నిలవాలి.
ఇలా మంగళసూత్రం కళ్ళకద్దుకుని నల్లపూసలు మింగేస్తే భర్తలు చల్లగా ఉండరు. వాళ్ళని లాలించాలి, ప్రేమించాలి. పెళ్ళైన దానికి కాపురం గురించి పెళ్లి కానిది చెప్పాల్సి వచ్చినందుకు సిగ్గుపడుతున్నాను.
పొరపాటు అయిపోయింది. అసలు నాకేం అక్కర్లేదు, ఆయన ఇంటికి వస్తే చాలు. చూడమ్మా, నేనన్న మాటలు నువ్వేం మనసులో పెట్టుకోకు. ఆయన వస్తే నా మనసులో మాట ఇది అని చెప్పు. ఆయన తప్పకుండా ఇంటికి రమ్మని చెప్పమ్మా. వస్తాను.
ఓహో, మ్యాటర్ బ్రహ్మాండంగా డీల్ చేసావు, thanks. ఇక మా కొంప కొల్లేరు కాదు, నల్లేరు మీద నడక.
What is this nonsense? ఇక్కడ నుంచి జాగ్రత్తగా నడుచుకోండి.
ఇది అర్థం కాని మ్యాటర్.